హాయ్ వ్యూయర్స్, ముందుగా అందరికీ హనుమ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు హనుమాన్ జయంతి కదా, మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడిలో విశేష అభిషేకాలు, అర్చనలు, పూజలు జరిగాయండి. మీకు అందరికి కూడా షేర్ చేసి ఆ స్వామి దర్శనం మీకు కూడా కల్పించాలని వీడియో తీశానండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి ఇక మేము అభిషేకము, అర్చన అన్నీ అయిన తర్వాత అండి హనుమాన్ చాలీసా పారాయణం చేశామండి అందరం కలిసి. ప్రతి సంవత్సరం అలాగే చేస్తాము మేము. ఆంజనేయ స్వామి గుడిలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తామండి. ఈసారి మాత్రం 27 సార్లే చేసాము. తర్వాత హోమం కూడా ఉందండి, సుదర్శన హోమం కూడా ఉంది. అందుకని టైం సరిపోదు అనేసి ఇదే ఫస్ట్ టైం అసలు మేము 27 టైమ్స్ చేయడము. ఎప్పుడు 108 టైమ్స్ చేస్తాము. ఇంకా సుదర్శన హోమం కూడా ముగిసిందండి, అయిపోవచ్చింది. అందరూ భక్తులందరూ చాలా పెద్ద సంఖ్యలో వచ్చారండి గుడికైతే. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, గురు పౌర్ణమి, సాయిబాబా టెంపుల్ కూడా ఉందండి మాకు గుడిలో. అక్కడ గురు పౌర్ణమి ఇవన్నీ చాలా బాగా చేస్తామండి వేడుకలు. నేను ఇంతకుముందు రామ కళ్యాణం కూడా పెట్టాను శ్రీరామనవమి. ఇంకా సమ్మర్ కదండి, ఎంత ఎండకైనా భక్తులందరూ చాలామంది వచ్చి ఓపికగా ఉన్నారండి. అక్కడ స్వామివారిని దర్శించిన భక్తులకు, ఈ వీడియో చేసిన మీ అందరికి కూడా శ్రీరామచంద్ర వారి, ఆంజనేయ స్వామి వారి కృప ఉండాలని కోరుకుంటున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు నేను పెడతా ఉంటానండి. నా ఛానల్ మీరు చూస్తూ ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శ్రీరామచంద్రుడి, ఆంజనేయ స్వామి కృప ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంకా జై శ్రీ.